ఇదేం కర్మ. ఈ అమ్మాయిని చూస్తే మానవత్వం ఉండేవాడు ఎవడైనా సరే కలెక్టర్ దగ్గరికి పోయినా ఎవరి దగ్గరికి పోయినా ఎవ్వరు కూడా పట్టించుకోలేదంటే ఎంత బాధేస్తుందో, ఎంత మానవత్వం లేని ప్రభుత్వం మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి చూసినప్పుడు చాలా బాధేస్తుంది. అందుకే నేను ఒక మాట అనగాను, మా వాళ్ళని అడిగితే లేదు సార్, మేము గవర్నమెంట్ వచ్చే వరకు ఒకటేసారి చెక్ ఇస్తాం, మన ప్రభుత్వం వస్తానే మళ్ళా ఇమ్మని. ఇప్పుడు పన్నెండు నెలలుంది, ముప్పై ఆరు వేల రూపాయలు ఆవిడికి పింఛనివ్వడానికి ముందుకొచ్చింది పార్టీ. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. కార్పొరేటర్ రాము గారు ఇస్తున్నారు, వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అయితే జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, ఈ రోజే మాట్లాడావు సెల్ఫీ తీసుకుంటే తెలుస్తుందని, ఇప్పుడే సెల్ఫీ ఛాలెంజ్ చేస్తున్నా, సమాధానం చెప్పమని కోరుతున్నా. ఇప్పుడు ఆ సెల్ఫీ కూడా ఒకటి తీసుకొని నేను మళ్ళీ పెడతా. జగన్మోహన్ రెడ్డి మానవత్వం ఉంటే సమాధానం చెప్పు, నువ్వు మనిషివైతే సమాధానం చెప్పు. ఎదురుదాడి చేయడం కాదు, ఎదురుదాడి చేయడం కంటే సమస్యల పరిష్కారం కోసం ఎవరు చెప్పినా ఇని సమస్యల పరిష్కారం చేస్తే నీ కాస్త కూస్తో మర్యాద ఉంటుంది, లేకపోతే నువ్వు చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఇలాంటి వారి జీవితాలతో ఆడుకోవడం చాలా నీచం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇది ఈ పెన్షన్ ని ఆ ఫ్యామిలీకి ఇస్తున్నా. నా ఫోన్ ఎక్కడుందా? నా ఫోన్ లో తప్పకుండా మా తమ్ముడు అడుగుతున్న మన ప్రభుత్వం వస్తానే ఫస్ట్ ఇవ్వాలని, డెఫినెట్ గా ఫస్ట్ ఇస్తాం. ఇవ్వడమే కాదు, ఆ కుటుంబానికి భారం ఉంది కాబట్టి కనీసం ఒక నాలుగు వేల
గణేష్ కొద్దిగా వెనకరమ్మా.
ఏడీడు ఎక్కడున్నాడు? అరే ఇటు వెళ్ళరా.